Hello అండి, ఈరోజు వీడియోలో పుచ్చకాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వేసవికాలంలో ఈ పుచ్చకాయ జ్యూస్ తాగటం వల్ల మనకి ఒంట్లో వేడి మరియు నీరసం అనేది రాకుండా ఉంటుందండి. ముందుగా ఈ జ్యూస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు వేసుకోవాలండి. నేను రెండు కప్పుల పుచ్చకాయ ముక్కలు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నానండి. ఈ పుదీనా ఆకులు మీకు ఇష్టం ఉంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు అండి. పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఈ షుగర్ కూడా వేసుకునేటప్పుడు పుచ్చకాయ యొక్క స్వీట్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ జ్యూస్ని మనం వడకట్టుకోవాలండి. ఈ విధంగా వడకట్టుకొని వేస్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. ఈ పుచ్చకాయ జ్యూస్ని షుగర్ పేషెంట్స్ అయితే కనుక పంచదార వేసుకోకుండానే తాగొచ్చండి. ఇప్పుడు దీంట్లోకి మనం నిమ్మరసం వేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, ఈ పుచ్చకాయ ఫ్లేవర్ పోయి మనకి నిమ్మరసం ఫ్లేవర్ వచ్చేస్తుంది. కొంచెం వేసుకోవాలి. తర్వాత ఇంకొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. తర్వాత నేను ముందుగానే నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకుంటున్నానండి. వేసవికాలంలో సబ్జా గింజలు ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి ఒంట్లో వేడి తొందరగా తగ్గి నీరసం అనేది రాదు. ఎండాకాలంలో ఎక్కువగా సబ్జా గింజలు తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు పుచ్చకాయ జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎండాకాలంలో చాలా రీఫ్రెష్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ పుచ్చకాయ జ్యూసు ట్రై చేసి చూడండి. మరి ఈ puchhakaya juice recipe ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేసి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.